నాతో సహా I G Multizone two, D I G Gadwal range, S P Mahabubnagar, S P Narayanpet and all officers of Mahabubnagar district, Narayanpet district వచ్చారు.
Shekhar మరి విజువల్స్ కూడా తీసుకోకుండా పెట్టిండు.
చాలా డీటెయిల్డ్గా రివ్యూ జరిగింది.
సార్.
దాంట్లో ఆల్ క్రైమ్స్ మీద రివ్యూ చేసాము. Murder, dacoity, robbery, H Bs, thefts, hurt, accident, all cases క్రైమ్లో మన రివ్యూ చేయడం జరిగింది.
ఏమో పోతుంది, రికార్డ్ చేస్తాడు.
బోత్ the districts చాలా బాగా చేస్తున్నారు. Both the S Ps are doing well and staff also doing well. మన కొన్ని సలహాలు ఇవ్వటం జరిగింది. అది ఆల్ ఆఫీసర్స్ నోట్ డౌన్ చేస్తున్నారు. ఇది మన యాక్సిడెంట్ ఎట్లా తగ్గించాలి, కొన్ని థెఫ్ట్స్లు ఎట్లా తగ్గించాలి, హెచ్బీస్ ఎట్లా తగ్గించాలి, ప్రివెన్షన్ ఎట్లా చేయాలి, తర్వాత డిటెక్షన్లో ఎట్లా చేయాలి, all whatever instructions were there అది ఇవ్వటం జరిగింది. అందరూ ఆఫీసర్స్ నోట్ చేస్తున్నారు. మన మన సైడ్ నుంచి ఒక అష్యూరెన్స్ సిటిజన్స్కి ఇస్తున్నాము దట్ మన బోత్ జిల్లాలో మన్ మంచి పోలీసింగ్ స్టాండర్డ్ చేస్తారు. తర్వాత కొన్ని థెఫ్ట్లు కానీ కొన్ని యాక్సిడెంట్స్ కూడా తగ్గిపోతాయి. దాంట్లో యాక్సిడెంట్స్ కోసం ఒక district level road safety review meeting ఉంటుంది. సో అది కూడా ఇప్పుడు రెగ్యులర్గా చేస్తున్నారు. దానిలో కలెక్టర్ కానీ, ఎస్పీ కానీ, తర్వాత ఆర్టీఓ కానీ, R and B department, national highway department అందరూ వస్తారు. కోఆర్డినేషన్తో పని చేసి యాక్సిడెంట్లో ఇది మన బ్లైండ్ స్పాట్స్ ఉంటే కానీ, బ్లాక్ స్పాట్స్ ఉంటే కానీ, హాట్ స్పాట్స్ ఉంటే కానీ అది దానికి అటెండ్ చేసి కొంచెం ఇన్సిడెంట్ తగ్గిపోతాయి. తర్వాత బెటర్ ఎన్ఫోర్స్మెంట్ కోసం కూడా కొన్ని కేసెస్ రిజిస్టర్ చేస్తున్నారు. లైక్ డ్రంక్ డ్రైవింగ్ కానీ, తర్వాత హై స్పీడ్లో పోవటం, వితౌట్ హెల్మెట్ పోవటం, తర్వాత ఫోన్లో మాట్లాడటం, ఇట్లా సేఫ్టీ రిలేటెడ్ ఎన్ఫోర్స్మెంట్ కూడా చేస్తున్నారు. ఇది కూడా ఇంకా ఎక్కడెక్కడ ఇంకా చేయాలి, ఎక్కువ చేయాలి, అది కూడా ప్లాన్ చేస్తున్నారు. Overall functioning of both the district is good. There is always scope for improvement. తర్వాత డెఫినెట్గా I'm very confident the both districts will further improve and nothing alarming was seen in the review meeting. All parameters are on right side. Thank you.
కొంచెం లోపల.